హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ అప్డేట్, ఈ వీడియో మీరు చూసి 50,000 రూపాయల వరకు మీ ఖాతాలో జమ చేసుకోవచ్చు. అర్థమైందా? రైతులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సో చాలామంది రైతులు యాసంగి సీజన్ పంట పెట్టుబడి సాయానికి, ఆర్థిక సాయానికి కావచ్చు, ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తిగా వచ్చింది. కొన్ని ప్రాంతాలలో తుఫాన్ కారణంగా పంటలు నష్టం వాటిల్లిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని అయితే భావిస్తున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి వివిధ పథకాలను ప్రవేశపెడుతున్నట్లుగా కనిపిస్తుంది. ఇందులో బోనస్ కింద 500 రూపాయలు ఇవ్వడం కావచ్చు, రెండోది 6,000 రూపాయల rythu bharosa కావచ్చు, మూడోది ఇప్పుడు తాజాగా తెలిసింది ఏంటి అంటే కేటగిరీల వారీగా సబ్సిడీతో వ్యవసాయ పరికరాలను కూడా ప్రభుత్వం అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. గడ్డి కట్టే మిషన్లు కావచ్చు, స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్ కానీ, టైవాన్ స్ప్రేయర్ కానీ, అలాగే రోటోవేటర్లు కానీ ఇవన్నీ ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. దీని తర్వాత పంట పెట్టుబడి సాయంకి సంబంధించిన నిధులతో పాటుగా ఎవరికైతే మొన్న తుఫాన్ కారణంగా పంటలు నష్టపోయారో పంట నష్ట పరిహారానికి సంబంధించిన 10,000 రూపాయలను కూడా ప్రభుత్వం ఇచ్చేందుకు ఆలోచన చేస్తున్నట్లుగా, అంటే ఎన్నికల కంటే ముందే ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల PM Kisan నిధులు కూడా విడుదల చేసింది. సో మొత్తం ఇక్కడ మీకు క్లుప్తంగా వివరంగా వీటికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకాలు ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి అనే సమాచారాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ వన్ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి డిసెంబర్ రెండో వారంలో ఉండే ఆస్కారాలు ఉన్నట్లుగా కనిపిస్తుంది. 3 విడతలలో నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే ప్రభుత్వం 6,000 రూపాయల rythu bharosa నిధులను విడుదల చేయాలనే యోచనలో పడినట్లుగా సోషల్ మీడియాలలో వార్తలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనిపై ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం ప్రకటించే అవకాశాలు ఉన్నాయనైతే క్వశ్చన్ మార్క్గా ఉంది. ప్రభుత్వం ఇప్పటికే అప్పులలో ఉందని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు కావచ్చు, నిన్ననో మొన్ననో జూపల్లి కృష్ణారావు గారు కూడా ఒక ప్రెస్ మీట్లో దాదాపుగా 14,000 కోట్ల రూపాయలు తులం బంగారానికి, అలాగే ఇతర 2,500 రూపాయల మహాలక్ష్మి పథకానికి కావాల్సి వస్తుందని చెప్పేసి ప్రెస్ మీట్ ఇచ్చడం ప్రకటన అయితే కనిపించింది. సో మరి అదైతే డౌట్గా చెప్పుకోవచ్చు. ఇక రెండో విషయానికి వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో 1,15,00,000 ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నారు. ఈ ఇందిరమ్మ చీరలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 1,17,000 ఎకరాలలో పంట నష్టం వాటిల్లింది. వాళ్ళకు కూడా 10,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా కూడా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మూడోది వచ్చేసి వ్యవసాయ పనిముట్లు. తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా ఈ పథకాలను ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్క చివరి తేదీలను ఇచ్చినట్లుగా, ఒక్కొక్క తేదీలలో ఒక జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు మొదట ప్రారంభించడం అలాంటివి చేసినట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీరేం చేయాలి అంటే సంబంధిత మీ క్లస్టర్కి సంబంధించిన ఎవరైతే వ్యవసాయ శాఖ అధికారి ఉంటారో వాళ్ళని సంప్రదించి నిజంగానే సబ్సిడీ రూపంలో తైవాన్ పంపులు కానీ, స్ప్రేయర్లు కానీ, లేకపోతే రోటోవేటర్లు కానీ, గడ్డి కట్టే మిషన్లు కానీ, ట్రాక్టర్లు కానీ ఏమైనా వస్తున్నాయా అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఈ పథకం ఉన్నది. ఇప్పటికే కొన్ని జిల్లాలలో, కొన్ని మండలాలలో చాలామంది లబ్ధి పొందుతున్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. ఇక నాలుగోది వచ్చేసి పిఎం కిసాన్ నిధులు అనమాట. సో 19వ విడతకు సంబంధించిన, 21వ విడతకు సంబంధించిన నిధులు 19వ తారీఖు నాడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు తమిళనాడులోని కోయంబత్తూరులో ఆ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు 3 విడతలలో ఇవి కూడా జమ కాబోతున్నాయి. కాబట్టి మొన్న 19వ తారీఖు విడుదలయ్యాయి కాబట్టి మీ ఖాతాలోకి వచ్చాయా రాలేదా అనేది ఒక్కసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.